Tollywood beautiful heroine Samantha గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. అతి తక్కువ సమయంలోనే ఈ బ్యూటీ స్టార్ హీరోయిన్ గా గుర్తింపు సొంతం చేసుకుంది. దాదాపు అగ్ర హీరోలందరి సరసన నటించి టాలీవుడ్ ఇండస్ట్రీలో చెరగని ముద్ర వేసుకుంది. కానీ మ్యారేజ్ విషయంలోనే కాస్త సోషల్ మీడియాలో నెగిటివ్ మార్క్ సంపాదించుకుంది. కొద్ది రోజుల అనంతరం మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడింది. అవన్నీ అధిగమించి శామ్ ఇప్పుడు మళ్లీ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం ఓ లేడీ ఓరియంటెడ్ చిత్రంలో నటిస్తోంది. ఈ సినిమా నుంచి మొన్న Samantha బర్త్డే నాడు ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశారు. ఎర్రచీర కట్టుకుని చేతిలో తుపాకీ పట్టుకుని వీరనారి గెటప్ లో దర్శనమివ్వడంతో ఫ్యాన్స్ కు ఒక్కసారిగా పూనకాలొచ్చాయి. ఇదిలా ఉంటే Samantha ఇన్స్టాగ్రామ్ స్టోరీ ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా అండ్ ఫ్యాన్స్ కు భారీ గుడ్ న్యూస్ గా మారింది. సాకి పేరుతో Samantha గార్మెంట్ బ్రాండ్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. కాగా ఈ కంపెనీలో పనిచేసేందుకు శామ్ ఉద్యోగ ప్రకటన చేసింది. తగు అర్హతలు ఉన్నవారు కింద ఇచ్చిన మెయిల్ అడ్రస్ కు వివరాలు పంపాలని శామ్ తెలిపింది. కాగా ఫ్యాషన్ డిజైన్ మేనేజర్ మరియు assistant manager, fashion design executive, brand marketing తో పాటు మరో రెండు పొజిషన్స్ కూడా ఉన్నాయని శామ్ వెల్లడించింది. ఇక ఈ వార్త విన్న క్యూటీ Samantha ఫ్యాన్స్ ఎగిరి గంతులేస్తున్నారు. ఇక ఆలస్యం ఎందుకు, ఈ గోల్డెన్ ఆఫర్ మిస్ చేసుకోకుండా మీరు కూడా అప్లై చేసుకోండి.